ఎందుకు కొట్టారు సార్?
రివాల్వర్తో కాల్చి పారేలేదు, అందుకు సంతోషించు.
తొక్క ఎక్కడ వేసావరా?
నేనేమన్నా రోడ్డు మీద పారేసానా? డస్ట్ బిన్ లోనే కదా సార్ వేశాను.
అదేరా, దేవుడు అరటి పండు తొక్కెందుకు పెట్టాడురా?
తిని పారేయడానికి.
కాదు, పండు నువ్వు తిని తొక్కని తోకన్న మేకకి పెట్టమని. అటు చూడు,
నువ్వు వెనక్కి చూడక, అమ్మాయి మనల్ని అబ్జర్వ్ చేస్తుంది.
చూడరా, అదెంత దీనంగా చూస్తుందో చూడు.
తప్పైపోయింది సార్, ఇంకెప్పుడు తొక్క డస్ట్ బిన్ లో వెయ్యను సార్. ఎందుకు సార్ కొట్టారు?
తొక్క ఎక్కడేసారా?
మ్యాక్ వేసానండి.
మేకేది?
ఏది?
నీ తొక్కలో తొక్క మీద ఇంట్రెస్ట్ లేక పారిపోయింది.
ఇప్పుడు ఆ తొక్కన ఎవడో తొక్కుతాడు, కాలు జారి పెడతాడు, తల పగిలి చేస్తాడు. అప్పుడు ఆడు ఎంటైర్ ఫ్యామిలీ నువ్వు పోషిస్తావా?
ఈ తొక్కలో అరటి పండు కోసం వాడు ఎంటైర్ ఫ్యామిలీ నేను ఎందుకు పోషించాలండి? నా జీవితంలో మళ్ళీ అరటి పండు తింటే మీ బూటకాలతో కొట్టండి.
Hello sir.
Hello, మీరా?
మిమ్మల్ని మేము అసలు చూడలేదు.
ఓ, మీరు ఎస్ఐ ఎప్పుడయ్యారు?
డైరీ చూశాక.
డైరీ ఏంటి?
అదే పోలీస్ డైరీ సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి ఎస్ఐ అయ్యాను.
మరే మరే.
గ్రేట్, నాకు కూడా పోలీసులు అంటే చాలా ఇష్టం.
నాకు తెలుసు.
నాకు తెలుసు.
మీకెలా తెలుసు?
మీరు చెప్పారుగా.
ఓ, ఇంతకీ మీరు ఏ స్టేషన్?
ఏ స్టేషన్ ఏంటండి? సికింద్రాబాద్ టు హైదరాబాద్ స్టేషన్లన్నీ మాయే.
ఆహా, మీరు ఉద్యోగం చేసేది ఏ స్టేషన్లో?
పంజగుట్ట.
Thank God. అయితే మీరు నాకు హెల్ప్ చేయాలి.
చెప్పండి.
మా వార్డెన్ని కొందరు స్టూడెంట్స్ని మీ వాళ్ళు అరెస్ట్ చేశారు. వాళ్ళకి బెయిల్ ఇద్దామని స్టేషన్కి వస్తున్నా.
ఈ మాత్రం దానికి మీరు ఎందుకండి, మీరు వెళ్ళండి, మళ్ళీ నేను రిలీజ్ చేస్తాను.
నేను వస్తానండి.
అలాగా?
ఏంటి ఆలోచిస్తున్నారు?
అది పొద్దున్నే టిఫిన్ చేయలేదండి.
అరటిపళ్ళు ఉన్నాయి, తినండి.
అరటిపళ్ళ? మేకలు లేవు కదండి.
దారిలో హోటల్కి వెళ్దాం.
సరే, మీరు జీప్లో కూర్చోండి.
ఓకే.
రేయ్, ఏం చేద్దాంరా?
ఓ అరగంట ఆగి తీసుకురా, నేను వెళ్ళి ఎస్ఐ గారిని మేనేజ్ చేస్తాను.
వెళ్ళు.
సార్, సార్, ఎస్ఐ గారు.
ఏటంత కంగారుకు వచ్చావు? జీపుని తీసుకెళ్ళి లారీ గుద్దేసావా ఏటి?
ఆహా, మీ జీప్ సేఫ్ అండి. మీరు చిన్న హెల్ప్ చేయాలి.
ఏటది?
మీ స్టేషన్ ఒక గంట రెంట్కి ఇస్తే.
ఏంటి స్టేషన్ గంటకి రెంట్కి ఇవ్వాలా? నాకేటి?
10,000 ఇస్తే?
స్టేషన్ రాసి ఇచ్చేస్తాను.
Very good. మీ సిన్సియారిటీ చూస్తుంటే భారతీయుల్లో కమలాసన్ గుర్తుకొస్తున్నాడు. పనిలో పని, ఇప్పుడు మా గురువుగారు ఇక్కడికి వచ్చి ఎస్ఐగా బిల్డప్ ఇస్తారు.
ఓహో,
మీరు ఆయన ముందు సాల్యూట్లు అయ్యి కొడుతూ అసిస్టెంట్లుగా నటించాలి.
దానికేటి?
సాల్యూట్గా 100 కొడతాను.
అయితే okay. Good morning sir.
Good morning sir.
Good morning sir.
Good morning sir.
మొత్తం 8
800.
లాస్ట్లో టోటల్గా కౌంట్ చేసి చెప్పండి, మొత్తం ఒకేసారి పాడేస్తాను.
అయితే ఓకే.
మీరంటే మీ వాళ్ళకి చాలా రెస్పెక్ట్ అండి.
స్ట్రిక్ట్ ఆఫీసర్ కదా, టెర్రర్. ఏ constables?
Yes sir.
Yes sir.
11.
11 ఏంటి?
అదే
ఎస్ఐ గారు టైం అడిగారు అనుకుని 11 అని చెప్తున్నారు.
నా పర్మిషన్ లేకుండా మేఘ్న గారు వార్డెన్ ఎందుకు అరెస్ట్ చేశారు?
ఆటోలో నలుగురు అమ్మాయిలు వేసుకొని మొబైల్ వ్యభిచారం రన్ చేస్తాను సార్.
లేదండి, వీళ్ళంతా నా స్టూడెంట్స్. ఆటోలో సినిమాకి వెళ్తుంటే అనుమానించి అరెస్ట్ చేసేశారు.
రాస్కల్స్!
దీనికి ఎక్స్ట్రా.
Shut up! ఇంకోసారి ఇలాంటి పని చేస్తే మిమ్మల్ని సస్పెండ్ చేసి పాడేస్తాను. ఆవిడకి సారీ చెప్పి రిలీజ్ చేయండి.
నాకేంటి?
మాకేంటి? మీరు ఆవిడ రిలీజ్ చేస్తే మీకు అదే 10,000.
అయితే ఓకే.
మాకు ఓకే.
మా వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేదు కదండి?
ఏదన్నా చేస్తారనుకుని బోళ్ళంత ఆశపడ్డాను.
నిన్న
చచ్చా, మేము ఆ టైప్ కాదు.
ఆహా, భయపడ్డాను.
మేము అంతకన్నా ఎక్కువ భయపడ్డాం.
నిజం చెప్పండి, మీరు మమ్మల్ని దొంగలు అనుకుంటున్నారు కదా?
అంటే ఆ ఫోటోలు అక్కడ
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, షటప్.
పిన్నిస్తో కూడా తీయొచ్చు కదా.
అందుకే దొంగల్లో దొంగల్లా కలిసిపోయి వాళ్ళ సీక్రెట్స్ అన్ని తెలుసుకుని వాళ్ళని పట్టుకోవాలనే ఈ వాంటెడ్ బోర్డులో మా ఫోటోలు అంటించుకున్నాం.
ఇక్కడే కదండి, రైల్వే స్టేషన్ లోను బస్ స్టాండ్ లోను టాయిలెట్స్ దగ్గర కూడా వాంటెడ్ బోర్డులు మా ఫోటోలు ఉంటాయండి.
మీరు చాలా తెలివైన వాళ్ళు సార్.
ఈడావిడ.
అయ్య బాబోయ్, వీడేంటి? ఏంటి ఇది? కత్తులు రత్తలే, కత్తులు గుచ్చుకొచ్చి స్టేషన్కి వచ్చి మరడుకోవాలా? పోరా.
నేను గుచ్చుకోలేదు సార్, గుచ్చారు సార్.
ఎవరు?
నేను డైలీ పేపర్ రిపోర్టర్ సార్. ఆ అన్నా సేట్ గురించి పేపర్లో రాసి ఫోటోలు తీసేసామని వాళ్ళు మమ్మల్ని చంపడానికి వచ్చారు సార్. నేను తప్పించుకున్నాను సార్. మా జర్నలిస్ట్ అక్కడే ఉన్నాడు సార్, వచ్చి కాపాడండి సార్.
ఎందుకు వాడి చేతిలో మీ మాట రావటానికా?
అయినా పోలీసులు ఎక్కడైనా మర్డర్ అయిపోయా క్లైమాక్స్ లో వస్తారు కానీ ముందు వస్తారంటే ఏమండే?
కరెక్టే, మేము ఎప్పుడు అలాగే వెళ్తాం. మర్డర్ అయిపోయిన తర్వాత ఎవరి చేతిని ఫోన్ చేయించో అప్పుడు వెళ్తాం.
అదేంటండి అలా అంటారు?
అనవసరమైన విషయాలు మనం ఎందుకంటే తలదొరచడం.
రక్షించాల్సిన మీరే అలా అంటే ఎలా?
అంటే ఫస్ట్ టైం మీరు మా స్టేషన్ గెస్ట్ గా వచ్చారు కదండి, ఈ టైంలో మిమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్తే బాగోదని అలా అంటున్నాడు.
కావాలంటే నేను రోజు వస్తాను, వెళ్దాం పదండి.
పదండి. కానిస్టేబుల్స్
సార్. 38.
ముందు వీడిని తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయించండి.
పోస్ట్ మార్టం? నేను ఇంకా చావలేదు కదండి.
హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు చంపరేటి.
కరెక్టే, నువ్వు పద.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.